అమృతం కోసం పాలసముద్రాన్ని మధించినప్పుడు పుట్టిన అమృతం కోసం దేవతలు రాక్షసులు యుద్ధం చేయగా గరుడు వారి దగ్గర నుండి అమృత కలశాన్ని తీసుకొని తన తల్లి దాస్య విముక్తి కోసం వెళుతుండగా కొన్ని చుక్కలు ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలోని నదులలో పడిందని ప్రజలు నమ్ముతారు. కుంభ అంటే కుండ మరియు కలశం, మేళ అంటే జాతర అని అర్థం. సాగర మథనం తరువాత పుట్టిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం 12 రోజులు జరిగిందని, అమృతపు చుక్కలు 12 చోట్ల పడ్డాయని, అందులో 4 ప్రదేశాలు భూలోకంలో ఉన్నాయని చెప్పబడుతోంది. దేవలోకంలో ఒక రోజు భూలోకంలో ఒక సంవత్సరానికి సమానం. అందువల్ల 12 రోజులు జరిగిన యుద్ధానికి నిదర్శనంగా 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాను జరుపుకుంటాము. కలశంలోంచి అమృతం పడిన నదులలో కుంభమేళాను నిర్వహిస్తారు. ఆ నదీ జలాలు ఆ సమయంలో అమృతంగా మారతాయని భావించి అందులో స్నానాలు చేసి ప్రజలు తమ పాపాలను పోగొట్టుకుంటారు. 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళ హరిద్వార్, ప్రయాగ్లో చేస్తారు. 12 సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళ ప్రయాగ్, హరిద్వార్, ఉజ్జయిన్, నాసిక్లో చేస్తారు. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా జరుగుతుంది. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో జరిగేది మహాకుంభమేళానే. సూర్యుడు, బృహస్పతి స్థానాల ఆధారంగా కుంభమేళా జరిగే ప్రదేశాలను నిర్ణయిస్తారు. ఈ ఉత్సవాలకు దేశ విదేశాల నుండి పర్యాటకులు తరలి వస్తారు. సాధువులు, ఋషులు జపతపాలను నిర్వహిస్తారు. గంగా, యమునా, సరస్వతి సంగమం అయ్యే ప్రాంతంలో భక్తులు పుణ్యస్నానం చేసి తరిస్తారు.